శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీన రాశి వారికి మార్చి 16 నుంచి 22 మధ్యలో జరగబోయే ఫలితాలు పరిశీలించినప్పుడు, ఏదైనా ఒక రాశిలోకి ఒక శుభగ్రహం ప్రవేశించినప్పుడు జాతకుడి యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా మంచి మార్గం వైపు నడుస్తూ ఉంటాయి, మంచివారు సహకరిస్తూ ఉంటారు. మరి మీనరాశిలోకి చాలా కాలంగా తిష్ట వేసి కూర్చున్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల ఎంత శుభగ్రహం మీనరాశిలో ప్రవేశించినా అక్కడ ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల మరి శుభగ్రహం కాస్త పాపగ్రహంగా మారి, అంటే రాహుతో రాహు లక్షణాలు తీసుకోవడం వల్ల సహజంగా మరి వాటి యొక్క లక్షణాలు కోల్పోయి రాహు యొక్క ప్రభావానికి లోనవుతూ ఉంటారు. మరి ఆ కారణం వల్ల మరి ఇప్పుడు మీనరాశి వారికి ఏ గ్రహం ప్రవేశించినా అవి వాటి యొక్క పాప ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మరి రవి మీనరాశిలోకి ప్రవేశించాడు ఈ వారంలో. అంటే రవి కూడా రాహుగ్రహ ప్రభావానికి లోనైనప్పుడు ఏమవుతుంది, రాహు యొక్క కాంతి లేదంటే ఒక మంచి ఆలోచన లక్షణాలు కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం ప్రపంచానికి వెలుగునిచ్చేవాడు, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపద ఏదైనా రవి ఇవ్వగలుగుతూ ఉంటాడు. సో మరి రాహు ప్రభావం వల్ల ఏంటంటే మరి రవిగ్రహం కూడా మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడానికి పెద్దగా బలం ఉండదు. కేవలం రాహు డామినేట్ చేస్తుంటాడు. అన్నీ కూడా మీకు అక్రమ మార్గాల ద్వారా సంపాదించాలనే ఆలోచన, ఏదైనా ఒక రూలు పద్ధతి లేకుండా ఆ కార్యక్రమం చేద్దామనే ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఈ పెళ్ళి విషయంలో ఏదో ఒక ఇంటర్ కాస్ట్ మ్యారేజు, దైవానికి సంబంధించిన విషయంలో సరైనటువంటి నియమాలు పాటించకపోవడం, ఆహారపు అలవాట్లు ఖచ్చితంగా లేకపోవడం, ఇవన్నీ కూడా చాలా విదేశ అలవాట్లాగా కనబడుతూ ఉంటాయన్నమాట. అంటే ఏదన్నా రోజు జరిగే రొటీన్ కార్యక్రమాలు కూడా విభిన్నంగా జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ మరి సాంప్రదాయంగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారికి వీరి యొక్క ప్రవర్తన నియమావళి చాలా డిఫరెంట్గా కనబడుతూ ఉంటాయి.
సో అది ఎలా ఉంటుందంటే మరి భగవంతుని యొక్క పూజ చేసేటప్పుడు ఏదో దీపం వెలిగించాలని కొవ్వొత్తులు వెలిగించినట్టు ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఇది కామన్గా జరుగుతూ ఉంటుంది ఈ సమయంలో. మరి ఇప్పుడు రవి, శుక్ర, బుధ, రాహుగ్రహాలు ఉండడం వల్ల మరి ఈ కుటుంబంలో ఉన్నటువంటి వారి యొక్క ప్రవర్తన బయట వారి కొంత ఆశ్చర్యంగా కనబడుతూ ఉంటాయి. మరి కొన్ని విచిత్రమైనటువంటి అలవాట్లు వారి మీద పడడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక మనకి తొందరలో శని భగవానుడు కూడా ప్రవేశిస్తున్నాడు కాబట్టి అప్పుడు కొంత బెటర్ అవుతుంది చెప్పాలంటే. ఇప్పుడు ఉన్నటువంటి ఏవైతే కొన్ని క్రమశిక్షణ లేని ఆచారం కాని పనులు చేస్తున్నారో అవన్నీ అప్పుడు తగ్గే అవకాశం ఉంది. దానికోసం తర్వాత చర్చిద్దాం. ప్రస్తుతం మిగతా గ్రహాల స్థితి పరిశీలించినప్పుడు చతుర్థంలో కుజుడు, భాగ్యాధిపతిగా చతుర్థంలో కుజుడు, ఈ ఒక్క గ్రహమే ప్రస్తుతం మీనరాశి వారికి చాలా వరకు అటు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపెట్టడం జరుగుతూ ఉంది. ఎంతో కొంతగా ఈ మీనరాశి వారు ఇంకా ధైర్యంగా సమాజంలో బతకగలుగుతున్నారంటే కేవలం కుజగ్రహ అనుగ్రహం చాలా బలంగా ఉండడం వల్ల. మరి ఈ సమయంలో మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనడం కానీ మీ కుటుంబానికి ఏదో ఒక స్థిరమైనటువంటి ఆదాయాన్ని ఏర్పాటు చేయడానికి చాలా వరకు కుజుడు సహకరిస్తాడు. అలాగే మీ స్థిరాస్తుల విలువ కూడా పెరిగే అవకాశం ఉంది. మరి గురువు యాస్టీజ్గా తృతీయ స్థాన సంచారం వల్ల అందరినీ మంచి మార్గంలో పెట్టే మీరు మీ సొంత కుటుంబాన్ని, సొంత విషయాల్ని కంట్రోల్ చేసుకోలేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది చాలామందికి ఉన్నప్పటికీ కూడా మరి అది బయటికి చెప్పుకోలేకుండా లోన్లోనే మదన పడుతూ ఉంటారు. బయట వారికి, బయట ప్రపంచానికి ఒక విధంగాను, అంతర్గతంగా ఒక విధంగాను ఉండడం జరుగుతుంది. అంటే వాళ్ళకి వాళ్ళు తప్పని తెలిసినప్పుడు కూడా దాని నుంచి బయటపడలేకపోతుంటారు. అప్పటిదాకా అనుకొని మరుక్షణంలో మనసు మార్చుకొని మళ్ళా అదే మార్గంలో ప్రయాణించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీటన్నిటి నుంచి బయటపడాలంటే మరి శనిగ్రహం ఈ రాశిలో ప్రవేశిస్తేనే వీళ్ళకి మార్పు రావడం జరుగుతూ ఉంది. అప్పటి వరకు కుజగ్రహ భగవానుడు ఈ రాశి వారిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారు వారు దాన్ని బట్టి చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయ్యి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిటి, ఆల్రెడీ 4 గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రంగా శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటికి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక 100 సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవుకి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడో, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరీగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.